అనాథలను, అభాగ్యులను ఆదుకోవడం అందరి బాధ్యత అని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ పిలుపునిచ్చారు. సోమవారం ఉమ్మడి ఆంజనేయులు ధనలక్ష్మి మెమోరియల్ ట్రస్ట్, ప్రేమ్నాథ్ యోగా మిత్రమండలి సంయుక్త ఆధ్వర్యంలో కేర్ అండ్ షేర్ అనాథ బాలలతో దీపావళి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాలలకు మిఠాయిలు, టపాసులు అందజేశారు. 53వ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి వెంకటేశ్వరరావు చంటి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, బీజేపీ అధికార ప్రతినిధి షేక్ బాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేటర్ ఉమ్మడి చంటి గత 13 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా కేర్ అండ్ షేర్ అనాథ బాలలకు తన వంతు చేయూతను అందించడం అభినందనీయమన్నారు. ప్రతి ఒక్కరూ అనాథలు, అభాగ్యులను ఆదరించడం బాధ్యతగా భావించాలని సూచించారు. ఉమ్మడి చంటి మాట్లాడుతూ ప్రతి ఏటా దీపావళి పండుగ రోజున అనాథ పిల్లలతో టపాసులు కాల్పించడం, అనంతరం వారికి భోజనాలు ఏర్పాటు చేయడం మరియు ఇతర పర్వదినాల్లో సంక్రాంతి పండుగకి అనాథ బాలలకు తమ ట్రస్టు యోగా మిత్రమండలి తరపున పిండి వంటలు అందిస్తున్నామని తెలిపారు. అనాథలం అనే భావన వారిలో కలగకుండా చేయడమే తమ ఉద్దేశమని వివరించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధులు, టీడీపీ నాయకులు, యోగా మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నగర ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు. ముందుగా మరి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి సహకారంతో మరి నిత్యం కూడా ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించే దిశగా కూడా ముందుకెళ్తా ఉన్నాం మరి ఎమ్మెల్యే గారి సహకారంతో. అదేవిధంగా కూడా మరి ఇవాళ ఇదివరకు నాకు చిన్న చిన్న సమస్యలు ఉండి కొద్దిగా నేను చేస్తానా చేయలేను అనుకునేవాడిని. ఇప్పుడు మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వచ్చాక కొండనైనా పిండి చేస్తామనే ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఆయన కూడా సమాజం కోసం సర్వీస్ చేయడానికి ముందుకు వస్తున్నారు కనుక చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా కూడా గత 13 సంవత్సరాలు బట్టి కేర్ అండ్ షేర్ నుంచి దీపావళికి ఇక్కడికి ఆ పిల్లల్ని తీసుకొచ్చి మరి ఇక్కడ దీపావళి సంబరాలు జరిపి వారికి భోజనాలు, వారికి కోరిన ఏ కూరలు అయితే మరి మనం అడుగుతాం, మీకు ఏం కూరలు కావాలంటే ఆ కూరలు చేపించి ఇక్కడ భోజనాలు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన పిల్లలు ఉన్నారు, పండుగ వస్తే సుంచుపుట్లు తీసురా, అదే విధంగా కూడా మరి బాంబులు తీసురా, రకరకాలు అడుగుతూ ఉంటారు. అదే విధంగా కూడా వారిని కూడా అడిగి ఆ ఐటమ్స్ తీసుకొచ్చి భోజనాలు రకాల భోజనాలు పెట్టడం, అదే విధంగా బాంబులు ఇచ్చి పంపించడం, అదే విధంగా కొత్త బట్టలు, అలాగా వారు ఎక్కువ కాలం ఇంకా 10-15 రోజులు ఎక్కువ బతికే విధంగా కూడా మా ఆలోచన అంతా కూడా. ఎందుకంటే కేర్ అండ్ షేర్ అంటే ఎక్కువ కూడా అక్కడ హెచ్ఐవి పిల్లలే ఉంటారు. వారు మరి ఎందుకంటే తప్పులు వాళ్ళు చేయాలి కానీ శిక్ష మాత్రం వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. వారిని ఇంకా ఎక్కువ కాలం బతికించే విధంగా కూడా ప్రజలందరూ ఆలోచన కూడా అదే అని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. మరి అదే విధంగా సంక్రాంతికి అక్కడికి వెళ్ళి పిండి వంటలు చేసుకొని తీసుకెళ్తాం. వాళ్ళు కోరిని పిండి వంటలు ఏ అయితే కోరుతారో ఆ పిండి వంటలు చేసుకొని వాళ్ళు తీసుకెళ్లి అక్కడ వేయటం జరుగుతూ ఉంటుంది. భోగి రోజు ఆ రోజు ఖచ్చితంగా కూడా అక్కడ ఉంటాం. అదే విధంగా కూడా మరి ఈ రోజు అలాంటి అనాథ పిల్లల్ని కూడా మరి P4 అనే ఒక పథకం పెట్టారు. పేదవాళ్ళను కూడా ఉన్నత స్థానంలో చూడాలనేది సీఎం గారు చంద్రబాబు గారి ఆలోచన. అదే విధంగా కూడా మరి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆలోచన మనందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఉన్నవారు లేని వారికి సాయం చేస్తే మరి అసలు లేని వారంటే ఉండరని నా సందర్భంగా కూడా తెలియజేస్తాను. మరి ఈ కార్యక్రమానికి మరి అడ్డూరు శ్రీరామ్ గారు, అదే విధంగా పత్తిపాటి శ్రీధర్ గారు, అదే విధంగా బీజేపీ నాయకులు బాజీ గారు, మరి ఇంకా మరి డివిజన్ ప్రెసిడెంట్ సాంబా గారు, సీను గారు, అందరూ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా.
అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా దాదాపు 13 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా అనాథ పిల్లలతో స్థానిక కార్పొరేటర్ చంటి గారి ఆధ్వర్యంలోని ప్రీతమ శాసనసభ్యులు సుజనా చౌదరి గారి సహకారంతో ఈ సంవత్సరం ఇక్కడ అనాథ పిల్లలతోని మందుగుడి సామాగ్రి కల్పించే కార్యక్రమం కావచ్చు, పంపిణీ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా మంచి భోజన వ్యవస్థ చేపించి పంపించడం అనేది చాలా ఆనందదాయకం, అభినందనీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ చంటి గారికి వారి మిత్రబృందాన్ని కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు పేదవాళ్ళు నివసించే అనేక ప్రాంతాల్లో కూడా మనసున్న మహారాజులు బయటకు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లోని ఈ యొక్క కార్యక్రమాలు విస్తృతంగా అనేక ప్రాంతాల్లో జరగాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వారి ప్రతి సంవత్సరం చేస్తున్న స్ఫూర్తితోనే గత సంవత్సరం కూడా మేము ఎస్సీ హాస్టల్లో దాదాపు 60 మంది పిల్లలకి ఈ యొక్క స్వీట్స్ బాక్స్ పంపిణీ కార్యక్రమం కావచ్చు, మందుగుడి సామాగ్రి పంపిణీ చేపట్టడం జరిగింది. ఈ సంవత్సరం కూడా సాయంత్రం వాళ్ళతో కలిసి దీపావళి కార్యక్రమం వాళ్ళతో కలిసి పండుగ జరుపుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. మరోసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో నిర్వహించినటువంటి చంటి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా పాల్గొన్నటువంటి అడ్డూరి శ్రీరామ్ గారిని, సుజనా చౌదరి గారి నాయకత్వంలో ఈ యొక్క నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి పత్తిపాటి శ్రీధర్ గారిని, అందరినీ ఇక్కడ కార్యక్రమం నిర్వహించినటువంటి వారికి, అదేవిధంగా కేర్ అండ్ షేర్ పిల్లలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వదేశీ సంబంధించినటువంటి ఉత్పత్తులను వాడమని చెప్పినటువంటి దరిమిలా ప్రతి ప్రాంతంలో కూడా ప్రమిదలతో దీపాలు వెలిగించేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది. మనం మన యొక్క స్వయం ఉత్పత్తులు ఏవైతున్నాయో వాటితో ఈ కార్యక్రమాన్ని జరపాలనేటువంటి పిలుపునివ్వటం, అదేవిధంగా పేదల మధ్య పెద్ద మనసు కలిగినటువంటి వ్యక్తులు అక్కడక్కడ ఇప్పుడు చంటి గారు కానీ, లేకపోతే ఈరోజు శ్రీరామ్ గారు చెప్పినటువంటి ఎస్సీ రాష్ట్రంలో జరిపినటువంటి కార్యక్రమాలు వినూత్నంగా ఎక్కడ కూడా మేము అనాథలం కాదు, మాకు కూడా సమాజం అండగా ఉంది, మమ్మల్ని కూడా సంతోషపరిచేటువంటి వ్యక్తులు ఉన్నారు అనేటువంటి ఆశించి ఆలోచించి ఎదురు చూసేటువంటి పిల్లల కోసం ఈ అటువంటి కార్యక్రమాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి జరపాల్సినటువంటి ఆలోచన, ఆచరణాత్మకమైనటువంటి విధానం కలగడానికి, స్ఫూర్తి కలగడానికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దీపావళి అన్ని వెలుగులు అన్ని యొక్క కుటుంబాల్లో వెలగాలి. అందరి కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. దేశం వర్ధిల్లుతుంది, దాంతోపాటుగా రాష్ట్రం కూడా వర్ధిల్లుతుంది. మన ఇంట్లో కూడా సుఖ సంతోషాలు విరాజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Like, subscribe and press the bell icon for new updates.